శ్రీమాత్రే నమః. ఇదైతే బ్లాక్ బీడ్స్ పోకీ డ్రాప్స్ తోటి చైన్ అయితే మేకింగ్ చేస్తున్నాను. వీటికి మనకి పోకీ drops, black crystals, jump locks and attacher ఉంటే చాలు. నెక్స్ట్ ఇన్విజిబుల్ చైన్. నేను ఈ ఇన్విజిబుల్ చైన్కి ఎందుకు చేస్తున్నా అంటే తెగిపోకుండా ఉంటుంది అని చెప్పి అయితే చేస్తున్నాను. చాలా రోజులైంది లాంగ్ వీడియో పెట్టి, ఇదైతే మేకింగ్ చేస్తున్నాను కదా అని చెప్పి లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. ముందు ఒక 16 ఇంచెస్ దాకా తీసుకున్నాను చైన్. యాక్చువల్గా 16 ఇంచెసే, కానీ ఒక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. మనకు ఒకవేళ మధ్యలో కట్ చేసుకున్న ఈజీగా ఉంటుంది అని చెప్పి. ముందుగా అయితే హుక్ అనేది అటాచ్ చేసేస్తున్నాను, ఎందుకంటే మనం దండ ఎక్కించుకునేటప్పుడు బాగుంటుందని. ఇది నేనైతే బ్లాక్ బీడ్స్ నేను చైన్ తీసుకున్నాను 300 ఆర్ 350తో ఎప్పుడో చాలా రోజుల క్రితం తీసుకున్నాను. అది చూసి చాలామంది అడిగారు, చాలా బాగుంది ఎక్కడ తీసుకున్నావని. ఆ షాప్కి వెళ్ళి అడిగినా కూడా తర్వాత స్టాక్ అయితే లేవన్నారు. తర్వాత తర్వాత ఇప్పుడు ఈ ఇన్విజిబుల్ చైన్స్ అవి చేస్తున్నప్పుడు ఈ పోకీ డ్రాప్స్ అనేవి అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పి నేను చేసుకుందాం అనుకున్నాను. కానీ పోకీ డ్రాప్స్ కాస్ట్ వచ్చేసరికి అరౌండ్ 300 350 దాకా వాటికే అయిపోతుంది. అందుకని చెప్పి నేనైతే నాకు చేసుకోలేదు. ఇలాగా చైన్ బాగుంటుంది మోడల్ అని చెప్తే నాకైతే ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళకి చేద్దామని చెప్పి అయితే చేశాను. ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు, నెక్ మొత్తం చాలా నిండుగా ఉంటుంది. ఈ పోకీ డ్రాప్స్లోనే కలర్స్ కూడా ఉంటాయి, గ్రీను, రెడ్ అలాగా. మనం చిన్నపిల్లలకి వేరే క్రిస్టల్స్లో కూడా ఆ కలర్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం కాస్ట్ పెట్టుకుని ఎక్స్పెన్సివ్ అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళకైతే బాగుంటుంది ఇది. ఇదిగోండి, ముందైతే వెనక్కి వచ్చే పక్కంతా క్రిస్టల్స్ వేసేసి తర్వాత 4 క్రిస్టల్స్ ఒక పోకీ డ్రాప్ చొప్పున అయితే వేశాను. 4 crystals పోకీ drop, 4 crystals పోకీ drop అలా వేశాను. ఫ్రంట్కి అయితే వచ్చిందనమాట. ఈరోజు సెలవు కదా, మా అబ్బాయి టీవీ ఆర్ మొబైల్ ఆ రెండిట్లో ఏదో ఒకటి, అందుకని నువ్వు ఒక్కడివి మొబైల్ చూసుకోమని టీవీ చూస్తామన్నావని అక్కడ రిమోట్ ఇచ్చేస్తున్నాడు. ఇదిగోండి చూసారు కదా, ఫస్ట్ అయితే 2 2 క్రిస్టల్సే వేశాను. చిన్నగా ఉండడం వల్ల మరీ ఏంటో కువ్వలా అనిపించింది, అందుకని చెప్పి 4 క్రిస్టల్స్ పోకీ డ్రాప్ అయితే వేశాను. పెట్టుకుంటే చాలా మెడకి నిండుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలాగా 4 4 వేసాను, ఆల్మోస్ట్ 14 వేసాను పోకీ డ్రాప్స్. అంటే నేను ఆర్డర్ ఇచ్చిన సిస్టర్ దగ్గర 14 ఉన్నాయని చెప్పి పంపించారు. సరే కదా అని చెప్పి నేను ఇంకా 14 తీసుకున్నాను. స్టాక్ అనేది ఉండాలి కదా. ఆ సిస్టర్ అయితే చాలా బాగా మేకింగ్ చేస్తారు, మనకి రెస్పాండ్ కూడా చాలా బాగా అవుతారు. మీకు ఎవరికైనా మెటీరియల్ కావాలన్నా కూడా నేను సజెస్ట్ చేస్తాను. వైజాగ్లో ఉంటారు తను. మెటీరియల్ అయితే స్పీడ్ పోస్ట్ DTDC పంపిస్తారు, ఏదైనా స్పీడ్ పోస్ట్ అయినా చేస్తారు. చాలా ట్రస్ట్ అనమాట, నమ్మి తీసుకోవచ్చు. కాస్ట్ కూడా వేరియబుల్స్ రీజనబుల్గానే ఉంటాయి. ఇదిగోండి, లాస్ట్లో అయితే ఇలా క్రిస్టల్స్ వేసేసి లెంత్ అనేది చూసుకుని నేను అటాచర్కి లాక్ బీడ్ అయితే వేసేసాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎవరికైనా ఇలా కస్టమైజేషన్ కావాలంటే కూడా నన్ను అప్రోచ్ అవ్వండి, నేనైతే చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ అనేది అయితే లాస్ట్లో పింక్ చేస్తాను. ఇదిగోండి, ఇక్కడ అటాచర్ అనేది కొంచెం ఊడిపోతూ ఉంది. తర్వాత అటాచర్ యాడ్ చేసేసి మనం లెంత్ చూసుకుని లాక్ వేసుకుని, ఇది టైట్గా లాక్ చేయకూడదు. టైట్గా లాక్ చేయడం వల్ల ఏంటంటే నిలబడినట్టుగా ఉంటుంది. కొంచెం గ్యాప్ ఇచ్చి లాక్ వేసుకుంటే మనకి క్రిస్టల్స్ అనేది అటు ఇటు మూమెంట్ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఫైనల్ లుక్ అయితే చూసేయండి. ఇంకా మా పాపకి మా మరదలకి కూడా నేను చైన్స్ చేశాను. అవి షార్ట్ వీడియో అయితే పెడతాను. అండ్ అంటే ఎలాగో పోకీ డ్రాప్స్ తెప్పించుకుంటున్నాను కదా అని చెప్పి చిన్న చిన్న పెండెంట్స్ కూడా తెప్పించుకున్నాను అనమాట. అవి వాటితో అయితే మేకింగ్ చేశాను. ఇదిగోండి, ఇలా కట్ చేసాక ఫైనల్ లుక్ అయితే ఇది. నా కస్టమైజేషన్ అనేది ఎలా ఉందనేది చెప్పండి. మీకు ఎవరికైనా కూడా కావాలి అంటే కనుక నా నెంబర్ అనేది లాస్ట్లో డిస్ప్లే చేస్తాను. ఎవరికైనా కావాలి అంటే నాకు పింగ్ చేయండి. ఫైనల్ లుక్ చూసేయండి. వైట్ దాని మీద పెడితే క్లియర్గా కనిపిస్తుందని పెట్టా. Please like, share and subscribe my channel. Thank you for watching.